చాలా వందల సంవత్సరాల తర్వాత దావీదు గురించి రాస్తూ మత్తయి సువార్త 1వ అధ్యాయం 6వ వచనంలో ఏమని రాయబడింది తెలుసా అండి? ఊరియా భార్య యందు దావీదు సొలొమోనును కనెను. సో దావీదుని దేవుడు క్షమించాడు, ఇవన్నీ జరిగాయి, తర్వాత ఆమెను చూసుకున్నాడు, ఆమె బిడ్డకే రాజ్యాన్ని ఇచ్చాడు, అన్నీ చేశాడు. కానీ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇన్ని వందల వేల సంవత్సరాల తర్వాత కూడా ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. నువ్వు నేను మార్చలేం. ఇంకో 2000 సంవత్సరాలు అయింది అది రాయబడి, ఇంకా మనం చదువుతున్నాం ఏంటంటే ఆమె ఊరియా యొక్క భార్య. దావీదు ఆశించవచ్చు, దావీదు ఊరియాని చంపించవచ్చు, దావీదు ఇంకోటి ఏదో చెయ్యొచ్చు. నువ్వు ఎన్ని చెయ్యి, ఎన్ని ఆజ్ఞలు మీరు ఏదైనా చెయ్యి, ఆ హిడెన్ వాల్యూ నీకు అర్థం కాకపోతే ఘాటైన సమస్యల్లో చిక్కుకుంటాము. సో కాబట్టి ఇంకొకరి యొక్క తోటకి విలువ ఇవ్వడం నేర్చుకుందాం, ఆ హిడెన్ వాల్యూని తెలుసుకుందాం. అదేవిధంగా మన యొక్క వాల్యూని, మన కుటుంబం యొక్క వాల్యూని, నీ జీవిత భాగస్వామి, నీ బిడ్డలు, నీ కుటుంబంలో ఉన్నటువంటి వారు యెహోవా స్వాస్థ్యము. అది బైబిల్ చెప్తున్నటువంటి విషయం. ఆ విలువను గనక ప్రక్కన పెడితే చాలా ఘోరమైన ప్రమాదంలో పడతాం. అది మామూలుగా ఉన్నట్టుగా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు కనుక, మన ఇది కనుక ఏదైనా మనం చెయ్యొచ్చు అని అనుకుంటాం. ఆ హిడెన్ వాల్యూస్ని గ్రహించగలగాలి.